నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మహబూబ్ నగర్ జిల్లా హన్మాడ మండలం దాచక్పల్లి గ్రామంలో ఘనంగా మహేష పిరమిడ్ దాచక్పల్లి పదమూడో వార్షికోత్సవం. విజయవాడలో ఘనంగా నూట ఎనిమిది రోజుల అహింస ధర్మ మహాయజ్ఞం విజయోత్సవ వేడుకలు. వనపర్తి జిల్లా పుల్గచర్ల గ్రామంలో ఘనంగా శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య శ్రీ చక్ర పిరమిడ్ ప్రారంభోత్సవం. నిజామాబాద్ జిల్లా మామిడిపల్లి గ్రామంలో విజయవంతంగా శాకాహార ర్యాలీ ధ్యాన జ్ఞాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సత్సంగం. ప్రకాశం జిల్లా జమ్ములపాలెం గ్రామంలోని మండల పరిషత్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, మహబూబ్ నగర్ జిల్లా హన్మాడ మండలం దాచకపల్లి గ్రామంలో మహేష పిరమిడ్ దాచకపల్లి పదమూడవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులుగా Mahabubnagar M L A N M Srinivas Reddy, P M C director Anand Prasad, P W F global వ్యవస్థాపకులు ప్రకృతి ఉమా మహేష్, ధ్యాన ఉస్మానియా ఫౌండర్ ఓయు రాము, పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ధ్యానంతో మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని తెలిపారు. ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఎంతోగానో ఉందని తెలియజేశారు. కొత్త పిరమిడ్ల నిర్మాణాలకు అలాగే ధ్యాన జ్ఞాన కార్యక్రమాలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహబూబ్ నగర్ జిల్లా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొన్నారు.
ఈ ఊర్లో ఎంత కష్టపడి ఉంటారో నాకు తెలియదు, కానీ చంద్రాస్పల్లి అనేది ఒక కొండపైన కట్టినది పిరమిడ్. అది ఒక పెద్ద మెగా పిరమిడ్ కిందకే లెక్క. కైలాసపూరిలో మనం పిరమిడ్ కట్టడం ఒక ఎత్తు అయితే, చంద్రాస్పల్లిలో కొండపైన ఒక్క మనిషి లేని ప్రాంతంలో ఊరు కాని ఊర్లో ఎక్కి కొండను దున్ని కొండకు దారేసి కట్టడం అనేది అంత ఈజీ మ్యాటర్ ఏం కాదు. ఇదంతా మనకు, వీళ్ళంతా మనకు ఆదర్శవంతం, right? So coming back to Silent Valley, Mahabubnagar జిల్లాలో ధ్యాన ప్రచారం అంతా అయిపోయిన తర్వాత, అన్ని ఊర్లు తిరిగిన తర్వాత, అన్ని ఆశ్రమాలు అన్నీ మనం డెవలప్ చేసుకున్న తర్వాత నాకు ఒక కోరిక పుట్టింది. ఏంటి అంటే, కేవలం మౌనము ధ్యానము మాత్రమే జరిగే ఒక ప్రదేశం మనకందరికీ ఉంటే బాగుంటుంది. మాట్లాడలేవు, క్లాసులు లేవు, డిస్కషన్స్ లేవు, ఏమీ లేదు. ఏమీ లేకుండా కేవలం ధ్యానం, కేవలం ప్రకృతి, కేవలం మౌనం, మైకులు లేదు, సీ సీనియర్ లేదు, జూనియర్ లేదు, మాస్టర్స్ లేదు, ఏమీ లేకుండా విపస్సన ధ్యాన కేంద్రాల మోడల్లో మనకు కూడా ఒకటి ఉంటే బాగుంటుంది అన్న ఒక ఉద్దేశంతో నేను ఎన్నో రోజులుగా వెతుకుతూ వెతుకుతూ ఉన్నాను. మన ఓంకారేశ్వర పిరమిడ్లోనే పక్కన ల్యాండ్లో చేద్దాం అనుకున్నా, అక్కడ అవ్వలేదు. అలా కొల్లాపూరు ఎన్నో చోట్ల ప్రయత్నాలు జరిగింది. శ్రీశైలం ఫారెస్ట్లో కూడా చాలా ఎతికాం, కానీ దొరకలేదు నాకు స్థలం.
అదృష్టవశాత్తు ఒకరోజు అనుకోకుండా బీచ్పల్లి హనుమా పిరమిడ్కి వెళ్ళి రిటర్న్ వస్తూ ఉంటే మన జగదీష్ వాళ్ళ అక్క పారిజాత మేడం పిలిస్తే బసవాయిపల్లికి వెళ్ళడం జరిగింది. అనుకోకుండా అనుకోకుండా వెళ్తే ఆ ప్రాంతంలో ఏదో నాకు ప్రత్యేకమైన శక్తి కనిపించింది. మన
పెద్దలు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చాను. ఆ రోజే నాకు కొద్దిగా ఆశ్చర్యం వేసింది, ఈ చుట్టుముట్టు ఏ గ్రామంలో కూడా లేదు, కానీ ఇక్కడ యువకులు కొంతమంది ముందుకొచ్చి ధ్యానం చేయడంతో పాటుగా ఒక పిరమిడ్ నిర్మాణం చేసుకొని ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో చాలామందికి ధ్యానం చేస్తే కలిగే లాభాలను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే అనుకున్నట్టుగా దాచక్పల్లిలో ఉంది, ఇంకా కొన్ని గ్రామాల్లో ఉంది, కానీ చాలా గ్రామాల్లో ఇంకా ఈ ధ్యాన ప్రచారం సమగ్రంగా ప్రజల్లోకి పోవట్లే. మరి దానికి అనేక కారణాలు. కాబట్టి మీరు నిరంతరంగా మనం శ్రమించాలి. ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మనం ఈ జ్ఞానాన్ని ఏదైతే మెడిటేషన్ చేసుకుంటే వచ్చే లాభాలని అందరికీ కూడా వివరించే కార్యక్రమం ఇంకా చేయాలని చెప్పి మళ్ళీ కోరుకుంటా ఉన్నా.
నూట ఎనిమిది రోజుల అహింస ధర్మ మహాయజ్ఞం వందవ రోజు సందర్భంగా విజయవాడ పెనుమలూరు సెంటర్లో గల Sabbineni Tulasi Sri Venkateswara gardens plot number పదిలో విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బ్రహ్మర్షి Jakka రాఘవరావు, P M C executive director Sethu Balakrishna, P M C executive director Bandi Srinivasarao, national pyramid vegetarian movement president Valluri Sivanagakrishna, P S S M N T R జిల్లా అధ్యక్షులు చెన్నకేశవరావు, బ్రహ్మ విద్మని రాజకుమారి, పిఎస్ఎస్ఎం ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు గంగాధర్ గాంధీ, నిర్వాహకురాలు తులసి సబ్బినేని పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అనంతరం అతిథులను, సీనియర్ పిరమిడ్ మాస్టర్లను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఆ తర్వాత విజయవాడలో వందవ రోజు అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించి శాకాహార విశిష్టత గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
శాకాహారానికి ర్యాలీకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటనేది మనందరికీ తెలిసింది. అయినప్పటికీ ఒక రెండు నిమిషాలు పత్రిగారి మాటలు మీకు గుర్తు చేస్తాను. ఒక పాతి సంవత్సరాలు వెనక కనుక వెళ్ళినట్లయితే మొట్టమొదట్లో పత్రిగారు చెప్పేవాళ్ళు, అందరూ ధ్యానం చేయండి, ఫస్ట్ ధ్యానం రెగ్యులర్గా చేస్తున్నట్లయితే మన దగ్గర ఏం కావాలో ఉంటాయి, ఏం అక్కర్లేదు అవన్నీ వెళ్ళిపోతాయని చెప్పి చెప్పేవాళ్ళు. అందుకని ధ్యానానికి పెద్దపీట వేయటం జరిగింది. ఎప్పుడు ముప్పై సంవత్సరాలు వెనకాల, అంటే సారు మాకు పరిచయమైన కొత్తలో సంగతులు అవన్నీ. సంవత్సరం అయింది, రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది, ధ్యాన ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుంది, శాకాహారం కూడా ప్రచారం అయితే సాగుతుంది, కానీ ధ్యానం చేసేవాళ్లే కొంతమంది మాంసాహారం మానకుండా కంటిన్యూ అవుతున్నారు. ఇవన్నీ గమనించిన తర్వాత పత్రిగారు ఏమన్నారంటే, ధ్యానం చేయకపోతే పేడాబాయ్, ఫస్ట్ మాంసాహారం నుంచి బయటపడాలి. ఎందుకనంటే ప్రతి వ్యక్తి ముందు ఒక జీవిని చంపి ఆహారంగా తీసుకోగలుగుతున్నాడంటే రాక్షసత్వం అనేటట్టు అతను మిగి ఉండిపోతుంది. అందువలన ముందు రాక్షసత్వంలో నుంచి మానవత్వంలోకి రాగలిగితే, సగటు మనిషిగా జీవించగలిగితే తర్వాత ధ్యానం ద్వారా మానవత్వం నుంచి దైవత్వానికి ఎదగటానికి వస్తుంది. అది అహం బ్రహ్మాస్మి అంటే. కాబట్టి ఆ మూడు స్టెప్స్లో ఫస్ట్ రాక్షసత్వం ఉంది, తర్వాత మానవత్వం ఉంది, తర్వాత దైవత్వం ఉంది.
స్పిరిచువల్ వర్క్ అయినా కానీ, కార్యక్రమం అయినా కానీ దానికి ఒక ఎనర్జీ, ఒక వర్క్ అనేది ఉంటుంది, దానికి ఒక పర్పస్ అనేది ఉంటుంది. అది మనకి భౌతికంగా కనబడకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు. ఓకే, ఆ వర్క్తో ఎవరైతే కనెక్ట్ అయ్యి ఉంటారో ఆ ఎనర్జీ వాళ్ళని హీల్ చేస్తుంది. ఆ వర్క్తో ఎవరైతే కనెక్ట్ అయి ఉంటారో వాళ్ళని ఆ ఎనర్జీనే హీల్ చేస్తుంది అనమాట. అందుకనే ఆ వర్క్ చేసేటప్పుడు, పాల్గొనేటప్పుడు మనకు కొన్ని ఇబ్బందులు కూడా అనిపిస్తుంది. ఇబ్బందులు అంటే ఏంటంటే అక్కడ హీల్ అవుతున్నామని అర్థం. అక్కడ హీల్ అవుతున్నాం అక్కడ అంటే మనలో ఒక మార్పు అనేది వస్తుంది. అక్కడ మన ఎదుగుదల అనేది అక్కడ జరుగుతుంది, మన ఎదుగుదల అనేది జరుగుతుంది. అది ఏ కార్యక్రమమైనా కానివ్వండి, ఒక శాఖ ర్యాలీ అవ్వచ్చు, ఒక యజ్ఞం అవ్వచ్చు, ఒక అన్నదానం డొనేషన్స్ అడగడం అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి. సో ప్రతి దానికి ఒక ఎనర్జీ ఉంటుంది. ఎవరైతే ఆ వర్క్తో కనెక్ట్ అయ్యి ఉంటారో ఆ ఎనర్జీ వాళ్ళని హీల్ చేయడం జరుగుతుంది.
వనపర్తి జిల్లా పుల్గచెర్ల గ్రామంలోని శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య శ్రీ చక్ర పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో pmc డైరెక్టర్ ఆనంద్ ప్రసాద్ పాల్గొని శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య శ్రీ చక్ర పిరమిడ్ ని ప్రారంభించారు. అనంతరం ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. నవంబర్ పదకొండు పత్రిజీ మహావతరణ దినోత్సవం సందర్భంగా పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నవంబర్ ఒకటి నుండి పదకొండు వరకు పత్రిజీ జన్మదిన వేడుకలు, శాకాహార ర్యాలీలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం మామిడిపల్లి గ్రామంలో పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ, ధ్యాన జ్ఞాన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నరేంద్ర అసూరి విచ్చేసి అద్భుతమైన ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. అనంతరం పత్రిజీ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు దయానంద్, గౌరవ జిల్లా కమిటీ సభ్యులు డాక్టర్ శ్రీనివాస్, సాయినాథ్, సుదర్శన్, ప్రశాంత్ రెడ్డి, పెద్దముత్తన్న, నర్సారెడ్డి ఐదు వందలకు పైగా ధ్యానులు పాల్గొన్నారు.
బోధనులో జన్మించి నువ్వు బోధనలెన్నో చేసి సావిత్రి పుత్రారారా నీ జ్ఞానము పంచగరారా. బోధనులో జన్మించి నువ్వు బోధనలెన్నో చేసి శాకాహారము అంటే నీకెంతో ఇష్టము గదరా. శాకాహారము అంటే నీకెంతో ఇష్టము గదరా. అందరు కలిసి పిరమిడ్ శక్తి అంటే మూడింతలు అధికము గదరా.
Shri Govinda Pyramid Valley Spiritual Trust ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా దామరకుప్పం సమీపంలోని గోవిందపురంలో శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బ్రహ్మోత్సవాలు రెండు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డి శివప్రసాద్, భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీతో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరికీ మంచి వినోదాన్ని అందించాయి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
తెచ్చుకోవాలంటే ఏం చేయాలంటే, ఇలాంటి సభలు సమావేశాలు జరిగినప్పుడు వచ్చినటువంటి మహాత్ములు చెప్పేటువంటి విషయాలు వినడం ద్వారా, మనం ఆధ్యాత్మిక పుస్తకాలని చదవడం ద్వారా, ఈ రెండింటి మార్గాల ద్వారా విజ్ఞానం అనేది మనకు వస్తుంది. ఈ విజ్ఞానం మనలో ఉన్నటువంటి జ్ఞానంతో కలిసినప్పుడు అది ప్రజ్ఞానంగా మారుతుంది. ఎప్పుడైతే మనం ప్రజ్ఞానంగా మనలో ఉండేటువంటి అంశాలు మారాయో, మనం ఎవరికైనా ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు అవతల వ్యక్తి మన నుంచి అనుభవపూర్వకంగా తన్మయత్వంతో వింటాడు. దీన్ని ప్రభావితం చెందడం అంటారు. మీకు విజ్ఞానం లేకుండా మీకున్న జ్ఞానంతో ఎవరితోనే మాట్లాడారనుకోండి, దాన్ని పెత్తనం చేయడం అంటారు. మీకుండే జ్ఞానం కూడా వాళ్ళకు ఉంది కదా.
కనుక వాళ్ళ జ్ఞానాన్ని ఏదైనా చెప్పబోతుంటే మనం వినలేము. మనకు విజ్ఞానం తోడైంది అనుకోండి, అవతల వ్యక్తి తెలిసిపోతుంది. వాళ్ళలోంచి వచ్చే మాట సూటిగా మన ఆరాన్ని తాకంగానే ఏదో ప్రభావితం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. కనుక మహాత్ములు చెప్పేటువంటి ప్రవచనాలకు వెళ్ళేటప్పుడు అటు టీవీలో కానీ ఇటు సభల్లో కానీ కూర్చున్నప్పుడు వాళ్ళు ఏదైనా చెప్పేటప్పుడు మనం ఎందుకు తన్మయత్వంతో వింటాము అంటే వాళ్ళ ప్రజ్ఞానంతో మనం మమైకం అవుతాం. అర్థమైందా? సో మీకు జ్ఞానం కావాలంటే ఎప్పుడూ ఉంటుంది, విజ్ఞానం మాత్రం ఎప్పటికప్పుడు పోగేసుకోకపోతే మీలో ఉండే జ్ఞానానికి అర్థం లేకుండా పోతుంది. ఆ జ్ఞానం విజ్ఞానం పోగైతే మీరు ప్రజ్ఞానవంతులు అవుతారు. అప్పుడు మీ నోట్లోంచి వచ్చే మాట సమాజంలో ఎవరైనా వింటారు. వీడు నా కోసం చెప్తున్నాడు, ఏదో మంచి చెప్తున్నాడు, ఇన్నాళ్ళు నేను ఏదో రకంగా బతికాను, నాకు మంచి చేయడానికి ఉపయోగపడుతున్నాడు అని ఆ వ్యక్తి చుట్టూరా తిరుగుతూ ఉంటాం. ఇలాగే.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యానం సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనము ఏదన్నా ఒక అనారోగ్యం ఏర్పడితేనో స్వాముల దగ్గరికి పోతేనో వాళ్ళు వీళ్ళు ఏమవుతారు? సన్న పిల్లలు బాగాలేకపోతే కూడా స్వాముల దగ్గరికి తీసుకుపోతే ఏమవుతారట మేడం? అంతరం వేస్తారు కదా. అంతరం వేస్తే కూడా అప్పుడు ఆ వచ్చిన ఆపదను అది ఆపేసి తొలగించేస్తుంది, ఉపశమనం ఇస్తుంది. మళ్ళీ ఏమి రావా నీకు రోగాలు ఖచ్చితంగా. అది అక్షరాల పవర్, అది ఆ మంత్ర మహిమ, అది ఆ మహిమలు ఫీలింగు ఉంటుంది. సైకలాజికల్ ఫీలింగ్ పిల్లలకి ఏముంటుంది, నీకు తల్లికి ఉంటుందేమో కానీ ఫీలింగు, పసిబిడ్డకి ఏమైనా ఫీలింగ్ ఉంటుంది. మా మా ఊర్లో స్వామీజీ ఉండేవాడు, స్వాములు ఉండేవాళ్ళు, అంటే వాళ్ళు మామూలు బ్రాహ్మణులు. ఆయన దగ్గర చీటాకేస్తే బేదులు బ్రహ్మాండంగా వాతాండి, గొప్పతనం. అందుకే దేవవాస అది, దానికి అంత పవర్ ఉంటుంది, విస్ఫోటన శక్తి ఆ అక్షరాలకు. కనీసం ఆ అక్షరాలకి అంత పవర్ ఉండి ఆపదను తొలగిస్తానంటే ఇది భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? దీంట్లో
భీమవరంలోని వెంకటేశ్వర స్వామి మందిరంలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో మూడు రోజుల ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో కలుగు సానుకూల మార్పులను చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి విశేషమైన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం జమ్ములపాలెం గ్రామంలోని మండల పరిషత్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Nannuri Vasanthi విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం బట్వన్పల్లి గ్రామంలో గల మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ ఉపాధ్యాయురాలు శ్రీదేవి విద్యార్థులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానంతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master D T Venkatesh పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మనసుతో నువ్వు సన్యసించినప్పుడు సర్వకర్మాని మనస సన్యస్యాస్తే సుఖం వసి. ఎట్లా సన్యసించగలుగుతాడు? మనసులో సహనం ఉండల్లా, బుద్ధిలో ధ్యాన సాధన ద్వారా తను ఆత్మ మెలకువను పొందుతూ శాంతిని పొందల్లా. బయట సహనము, లోపల శాంతి, ఈ రెండిటికి సంబ కలిసినటువంటి తితీక్ష ఎవడైతే వస్తుందో వాడు సుఖాన్ని పొందుతాడు. ఏ సుఖము? ఆత్మసుఖాన్ని పొందుతాడు. వాడు స్వవశుడైతాడు. తనేమిటో తను తెలుసుకోగలుగుతాడు. తనెవరో తనకు సంబంధించినటువంటి జ్ఞానంలో వాడు ఇమడగలుగుతాడు. అటువంటి వాడు నవద్వారే పురే దేహే నైవ కుర్వన్ నకారయన్. తొమ్మిది ద్వారములు కలిగినటువంటి పట్టణం. ఈ పట్టణంలో చేసేవాడుగాను వాడు లేడు, చేయించేవానిగాను లేడు.
పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ కొండాలమ్మ అమ్మవారి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ తోట అనంతలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. తాను విష్ణు సాంప్రదాయంలో ఉంటూ భక్తి మార్గం నుండి ధ్యాన మార్గంలోకి వచ్చానని తెలిపారు. ధ్యాన సాధన మొదలుపెట్టిన తర్వాత తన కాలి బాధ నుండి ఉపశమనం పొందానని తెలియజేశారు. పాలకొల్లు పట్టణంలో తన భవనంపై పిరమిడ్ నిర్మించి ప్రతి పౌర్ణమికి ధ్యాన శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని తెలిపి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు నిర్మలాదేవి, నాగమణి, రింకి రంగదాస్, వెంకట్రామయ్య, రాణి, అడ్డాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఎంతసేపు ఎక్కువసేపు కూర్చోవటానికి ప్రయత్నించు, అంతేగాని నేను ఎనుకొచ్చి నిద్రపడలేక నేను నిద్రపోతున్నానేమో. ఒక్కొక్కసారి ఎరుకులో లేకుండా నిద్రలో కూడా జారుకుంటాం, కానీ అది యోగ నిద్ర అవుద్ది అనమాట. అంతేగాని నేను నిద్రపోయాను ధ్యానంలో, నాకు ధ్యానం జరగలేదు అని అనుకోవద్దు. ఇప్పుడు ధ్యానంలో కూర్చోగానే ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఆ ఆలోచనలు కూడా ఆలోచించేయనివ్వండి, దాని పని అది చేసుకుంటుంది, మనసు చేసుకుంటుంది. ఈ ఆలోచన మైండ్ ఒకటి మనమే ఆ ఆలోచనలు వద్దు అని అనుకోవద్దు. నువ్వు ఆలోచన చేసుకునే పని ఆలోచన చేసుకుంటుంది, నువ్వు చేసుకునే పని. ఇక్కడ మూడు ఆలోచన, బుద్ధి, మనసు. ఈ బుద్ధి ఏం చెప్తుందంటే అదిగో అది ఆలోచన చేస్తుంది, అది దాని పని అది చేసుకుంటుంది, మనం చేసుకోలేకపోతాం. ఈ నేను అనే మనం ఏం చేయాలంటే శ్వాసను పట్టుకోవాలండి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kashi Vishwanath పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. భోగ భాగ్యాలతో జీవించాలి అంటే ఆత్మజ్ఞానమే పరమ ఔషధమని తెలియజేశారు. సాధన ద్వారానే అన్ని సమకూరుతాయని ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయాలని వేమన పద్యాల ద్వారా ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎవరికైతే జ్ఞానం ఉందో వాళ్ళకు వాళ్ళ దగ్గర అహంకారం ఉండదు. నీకు ఏమాత్రము అహంకారం సూక్ష్మంగా తయారవుతుంది, గుర్తుపెట్టుకోండి. అహంకారం ఎలా ఉంటుందంటే సూక్ష్మంగా తయారవుతా ఉంటుంది. మీరు ఏ దానికి దానికి కొంచెమైనా సంధించినారనుకో, అహంకారానికి సంధించినారనుకో, అది మన పైన తాండవం చేస్తుంది. మనకు మహాభారతంలో వేదవ్యాసుడు వేదవ్యాసుడు ఏమి నూట ఎనిమిది పురాణాలు రచించినాడు, అద్భుతంగా భాగవతం రచించినాడు, ఎంతో ఎంతో గ్రేట్ మాస్టర్. ఆయనకి ఎంతో మంది శిష్యులు ఉన్నారు. ఒకసారి కాశీనగరంలో ఒక రాజు ఆ యొక్క వ్యాసుని వాళ్ళ యొక్క శిష్య బృందాన్ని అందరినీ ఆహ్వానించినాడు. ఆహ్వానించి వాళ్ళకు బాగా భోగాలు, సకల భోగాలు, ఐశ్వర్యాలు అన్నీ కూడా బాగా ఎన్నో ఎంతో గౌరవంగా సంస్కారాలు చేసి విపరీతంగా పొగడడం పెట్టారు.
వనపర్తిలోని పాతకోట శివాలయం శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో ప్రతి ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సూదిని జయపాల్ రెడ్డి, జెట్టి కురుమూర్తులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యాన విశిష్టత, బ్రహ్మర్షి పత్రీజీ ప్రబోధించిన ఫైవ్ ఫింగర్స్ కాన్సెప్ట్ గురించి, అలాగే బుద్ధుడి బోధనల గురించి వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎప్పుడైతే మనం జయించలేమో అప్పుడే మనం పతన వ్యవస్థకు దారితీస్తుంది. కాబట్టి ఇనుముని ఎవరైతే చెడగొట్టలేరో మనల్ని కూడా ఎవరు చెడగొట్టలేరు. మనలో ఉన్నటువంటి ఆ అరిషడ్ వర్గాలే మనల్ని మన నాశనానికి, మన వినాశనానికి కారణభూతులవుతాయి. కాబట్టి మనలో ఉన్నటువంటి మన గుణాలని మనం సరిచేసుకుందాం. అసూయ, ద్వేషం, ఈర్ష్య, కోపం ఇవన్నీ ధ్యానం ద్వారా బుద్ధుడు పోగొట్టుకున్నానని చెప్పాడు. బుద్ధుడు నేను పొందలేదయ్యా, నేను పోగొట్టుకున్నాను అని చెప్పాడు. ఇవి చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ మనిషిని నిలువెత్తు కాల్చేస్తూ ఉంటాయి ప్రతి క్షణం.
పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా బోధన్లోని శక్కర్ నగర్ రామాలయంలో నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలో పత్రిజీ మహోత్తరణ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Maheshwara Mahapyramid chairman Vijaya Bhaskar Reddy, P M C trust chairman Datla Hanumantharaju, విశిష్ట అతిథులుగా P M C managing director Anand పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ సభ్యులు. శ్రీకాళహస్తి శ్రీ దక్షిణ కైలాస్ నగర్లో గల శ్రీ కాళహస్తీశ్వర పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో నవంబర్ తొమ్మిదిన ఆధ్యాత్మిక సత్సంగం జీవించే కళ అనే అంశంపై వన్ డే వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సిద్ధార్థ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఎస్పీ అన్నపూర్ణ మా దివ్య గంధంచే ఈ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.